విరిగిందని లోకం కోరదు, విరగకపోతే నువ్వు ఒప్పుకోవు. అయిపోయింది, విరిగిపోయాదా? విరిగి నలిగిన హృదయం గలవారికి ఆశను అన్నావుగా, ఇంకెక్కడేం లేదు రా, అయిపోయింది మా పని. నా అహం విరిగిపోయింది, నా జ్ఞానం విరిగిపోయింది, నా తెలివితేటలు విరిగిపోయినాయి, నా బలం విరిగిపోయింది. అర్థమైంది, నేను చేతగానోడిని అసమర్థుడని అర్థమైపోయింది, ఇంకేం లేదు. నాకున్న దిక్కు, నాకున్న ఆధారం అన్నీ విరిగిపోయినాయి, ఇంకేం లేదు, ఏకాకినైపోయా. ఇంక రాయా, ఇంక రా. యాకోబులాగా ఒక్కడనే మిగిలిపోయాను, ఒక్కతనే మిగిలిపోయారా. ఎందుకు రాడు? వస్తాడు. గుండెలో నుంచి రావాలి పిలుపు. నన్ను పలకరిద్దామని వచ్చిన ఆయన బండి పోయింది, నా బిడ్డను పలకరిద్దామని వచ్చిన ఆయన బండి పోయింది. ఊరు మొత్తం తిరిగాం, కనపడలా. నేను దొంగోడే రోడ్డు మీద పెట్టుకొని కూర్చుంటాడా, ఎటు పెట్టేద్దా తీసుకెళ్ళాను. పాతిక బళ్ళు ఉంటే ఈ ఒక్క బండిని తీసుకొని పెట్టు, పాష గారి బండి, పాష గారి బండి. పాపం పాష గారి బాధ ఏంటంటే బండి పోయినందుకు కాదు అయ్యా, విశ్వాసులు పాపం పాష గారి బండి ఎందుకు పోయిందంటారు. పాస్టర్ మంచోడైతే బండి ఎందుకు పోయింది, ఏదో తేడా. దేవునికి మహిమ. నైట్ అంతా వెతికాం, కనపడలా. తెల్లారి మా ప్లాన్ ఏంటంటే గుంటూరు మాయబజార్కి పోవాలని, అక్కడ పార్ట్స్ అనేది తీసి అమ్ముతారనమాట, ఆడ పోవాలని. నేను తెల్లవారుజామున లేచా, మాయబజార్కి పోవాలా ఇంకో బజార్కి పోవాలా. పాపం నేరుగా ఏకాంతానికి వెళ్ళా, చెరువు కట్టెక్కా. కన్నీళ్లతో ఒకటే మాట, నువ్వేదన్నా చేయాలనుకుంటే నన్ను చేయి, నష్టపుచ్చాలంటే నీకేదన్నా నన్ను నష్ట నష్టపుచ్చి ఆనందపడాలంటే నన్ను నష్టపుచ్చు. నా బిడ్డ కోసం వచ్చాడు, పలకరిద్దాం ప్రార్థన చేద్దామని, వాడికి బాగలేకపోతే వచ్చాడు. ఆయన బండి పోవటం ఏంటి? ఆయనకు కాదు అవమానం, అది నాకు అవమానం. ఆయనకి బండి కొనిపెట్టడానికి డబ్బులు కూడా నా పరిస్థితి తెలుసు కదా నీకు, మరి ఎట్ట పోగొడతావు నాకు తెలీదు, బండి దొరకాలి, ఇంతే నా ప్రార్థన. స్తోత్రము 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 నాయన అనేది ఏం లే. ఏడుస్తా ఈ మాటలు చెప్పా అంతే, ఏడుస్తా కన్నీళ్లతో. గుండె మరి బాధగా ఉంది. యాభై వేలు అరవై వేలు అయిద్ది అప్పట్లో, అది అరవై వేలు డెబ్బై వేలు అయిద్ది బైక్, కొత్తది పాపం.
అటు తీసుకొని పోయాడు. మరి ఏం చేయాలా? ఇక తగాదే చెరువు కట్టెక్కి. నాకు తెలీదు బండి దొరకాల. సెల్ ఫోను ఇది ఉంటుంది, కీప్యాడ్ ఫోన్, అది స్విచ్ ఆఫ్ చేసి ఈ నాలుగు ముక్కలు చెప్పాను. నాలుగు నాలుగు ముక్కలు ఇయే ఇంతే. ఇక ఏడుస్తా. నాతో మాట్లాడంటే మాట్లాడాడు. నువ్వు వెళ్ళే ప్రయాణం ఆపటానికి నేను అది పోవటానికి అనుమతించాను, నువ్వు వెళ్ళే ప్ర ప్రయాణంలో నీకు ప్రమాదం ఉంది, అందుకని నేను దాన్ని ఆపుతాను, ఆ ప్రయాణం ఆపటానికి ఈ పని చేశాను, don't worry అన్నాడు. అందుకోసమే నన్ను ఆపటానికి ఆ బండి పోతే మరి ఇప్పుడు దొరకాలి. ఆగాగా నేను ప్రయాణం ఆపుకున్నాగా, రాత్రి వెళ్ళాలి, ఆగాగా నన్ను కాపాడటానికి అది పోతే అది దొరకాలి, ఏసునామంలో దొరకాలి. స్విచ్ ఆన్ చేశా. ఆన్ చేయంగానే ఆ పాస్టర్ గారే ఫోన్ చేశాడు, బుజ్జి అన్న. ఆయనే ఫోన్ చేశాడు. ఇప్పుడు అడగండి మీరు కావాలంటే. ఆయన ఫోన్ చేసి దేవునికి స్తోత్రం, బండి దొరికింది అన్నాడు. ఆయనతో మాట్లాడలేకపోయాక ఏడ్చా, ఏడుపు. ఇంక నాకు ఎట్లా ఉంటుంది చెప్పండి మీరు. ఏడ పెట్టిపోయాడు తెలుసా దొంగోడు బండి? ఒక పాస్టర్ గారి బండి అది, ఇంకో పాస్టర్ గారి ఇంటి ముందు పెట్టిపోయాడు వాడు. ఎవరు చేశారు ఆ పని? వానికి ఆ మనసు ఎవరు పుట్టించారండి? ఆ బుద్ధి ఎవరు పుట్టించారు? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మళ్ళీ దీర్ఘ ప్రార్థన కూడా కాదు, కన్నీళ్లతో నా కోసం వచ్చిన వాడికి అన్యాయం జరిగింది, నాకు తెలియదు, నన్ను చేయి, నన్ను కొట్టు తిట్టు చంప ఏమన్నా చేయి, నా కోసం వచ్చిన వాడికి అన్యాయం జరగకూడదు, నాకు తెలీదు, అంతే. రే ఫీల్ అవ్వకరా, నువ్వు వెళ్ళే ప్రయాణం డేంజర్, అందుకని ఆగమని చెప్పడానికి నువ్వు ఆగ ఆగేటట్టు లేవు, టికెట్లు కూడా బుక్ చేసుకున్నావు, అందుకని ఆపటానికి. తాము చేయ తలంచిన కార్యమును మాన్పుట కొరకై తమ మార్గములో గుంటయు మరణమును ఉన్నాయి కనుక నేను దాని గురించి నిన్ను అడ్డుపడ్డాను. యోబు గ్రంథంలోంచి మాట్లాడాడు. నేను చెప్పేది ఒట్టి మాట కాదు. మరి చూడండి, క్షణాల్లో ఇది ఎంత ప్రార్థన? పావుగంట.
సెల్ స్విచ్ ఆఫ్ చేసి పావు గంట మళ్ళీ ఆన్ చేశా. నన్ను ఇందుకోసమే నువ్వు చేస్తే దొరకాలి బండి. అవుట్, దొరికింది. ఇంకా మాటలు లేవు, ఏడుపులే. ఎందుకురయ్యా నీకు తెగొచ్చేది ఏడుపు అంటారా? నా హృదయం నలిగుంది, నా హృదయం నలిగుందండి. చిన్ననాటి నుంచి రకరకాల గాయాలతో నలిగుంది నా గుండె. నాకు వచ్చింది దుఃఖం. నేనే నలగని గుండె కలిగినోడిని కాదు, విరగని గుండె కలిగినోడిని కాదు, విరిగిపోయింది ఈడ. అందుకే కన్నీళ్ళు వస్తాయి నాకు. హల్లెలూయా. ఆయన ఫోన్ ఎత్తి బండి దొరికిందంటే ఇక మాట్లాడలేకపోయా, ఏడ్చా చాలాసేపు ఏడ్చి. ఇక ఫోన్ ఆఫ్ మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ కూర్చొని మళ్ళీ కాసేపు ఏడ్చి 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 ఏడ్చి. ఎందుకు? వెంటనే స్పందించినందుకు నా దేవుడు, వెంటనే స్పందించినందుకు నా దేవుడు ఆయనకి స్తోత్రం. నేనే మూర్ఖుండై నీకు ఎదురు వస్తున్నాను కానీ నువ్వు కరెక్ట్గానే ఉన్నావు దేవా, నేనే తేడా, నేనే మొండిగా కొన్ని పనులు చేస్తున్నాను కానీ నువ్వు లైన్లోనే ఉన్నావు. దేవునికి మహిమ. ఆరాధించాలండి ఆయన, మహిమరచే. ఏ ప్రయోగ తంతు కూడా నీ మీద పని చేయదు. సన్నుతించుకో నాయన, గుండె గాయమైందా సన్నుతించుకో, పాడుకో, స్తుతించుకో, ఆరాధించుకో. అమ్మా ఆరాధించుకో. హృదయం వేదంతో నలిగిపోతుందా? మౌనంగా నీలో నువ్వు కుమిలిపోవకురా, జబ్బు పాలైపోతావు, ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతావు. ఆ దుఃఖాన్ని స్తుతిగా మార్చుకో, ఆ ఏడుపును కూడా స్తుతిగా మార్చుకొని ఆ దుఃఖంలో కూడా స్తుతించుకో. ఉదయమున దుఃఖం వచ్చిందని సాయంత్రానికి సంతోషంగా మారిపోతుంది, కన్ఫర్మ్. అదే నేర్చుకో. దుఃఖాన్ని కూడా స్తుతిగా మార్చుకో, ఆరాధనగా మార్చుకో, ఆయనలో ఆనందించడం నేర్చుకో. జరిగిన నష్టమును బట్టి కూడా నీకే స్తోత్రము ప్రభువా. జరిగిన కష్టమును బట్టి కూడా, వచ్చిన కష్టమును బట్టి కూడా నీకే స్తోత్రము ప్రభువా. ఇది నీకే మహిమ తండ్రి, నీకే ఘనత. కన్నీళ్లను కూడా స్తుతిగా మార్చుకోమ్మా, స్తుతిగా మార్చుకోయా. చూడయ్యా దేవుని కార్యం చూడయ్యా. దూతలు తొంగి చూస్తారు, ఏం చేస్తాడు ఇప్పుడు, ఏం చేస్తాడు, ఏం చేసిద్దని. నీ వేదనను సైతం స్తుతిగా మార్చుకున్నప్పుడు దేవుడు కదులుతాడు నీకోసం, కదులుతాడు, కార్యం చేస్తాడు.
కడలేని కడలి తీరము ఎడమాయ కడకునా బ్రతుకునా, గురిలేని తరుణాన. ఉండే నీడ కూడా పోయి, మందిరం పోయి, ఉండే నీడ పోయి మొత్తం కూలిపోయి ఏకాగ్గా మారిన తర్వాత పాడిన భక్తుడు పాడిన పాట ఇది అని నాకు తెలిసింది. అన్నీ పోయినప్పుడు సణుక్కుంటా కొనుక్కుంటా కూర్చుంటారు సహజంగా. కానీ అన్నీ పోయినా నా ప్రాణాన్ని నిలిపావు, నన్ను బ్రతకనిచ్చావు, నీకు స్తోత్రం. బతికున్నాను కనుక పాడతాను దేవా. నెక్స్ట్ డే ఏంటో నాకు అర్థం కావట్లా, నెక్స్ట్ అడిగేంటో నాకు అర్థం కావట్లా. కానీ ఒకటి తెలుసు నాకు, నా రూట్ నాకు అర్థం కావట్లేదు కానీ ఆయనకి తెలుసు. నేనేమో ఇప్పుడు చూస్తున్నాను ఆటనే, ఆయన నిన్ననే చూశాడు ఆట మొత్తం. మీకు అర్థం కాదు కదా. క్రికెట్ వస్తుంది కదా ఇప్పుడు టీవీలో, వస్తుందా? ఎంతమంది గుర్తించారు? చేతులు ఎత్తండి, క్రికెట్ వస్తుంది. ఓ అబద్ధాలు ఆడకూడదు మనం. క్రికెట్ వస్తుందని తెలుసు నాకు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. ఐపీఎల్ ఏదో వస్తుందిగా, అదేనా? అదేం మరి పాపమైనట్టు తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. మరి ఇందాక ఎత్తలేదే, నాకు తెలియదు అనుకుంటున్నారా? తెలుసు అందరికీ. నిన్న ఆట జరిగింది, దాన్ని ఈరోజు పెట్టుకొని చూస్తున్నాడు ఒకడు. నిన్న అయిపోయింది ఆట, ఈరోజు పెట్టుకొని చూస్తున్నాడు ఒకడు. వాడు చూడాల నిన్న, ఈరోజు పెట్టుకొని చూస్తున్నాడు, వాడికి తెలియదు ఏం జరిగిందో. ఓకే, మనం చూసాం నిన్నే, మనం చూసాం నిన్నే. ఇప్పుడు వాడు ప్రతి బాల్కి టెన్షన్ పడుతుంటాడు, మనం పడతామా? మనం ఎట్ట కూర్చుంటాం? ప్రశాంతంగా కూర్చుంటాం. ఎందుకు? పైకి లేచిన బాల్ ఎక్కడికి పోయిద్దో వీడేమనుకుంటాడు, పక్కన కూర్చున్నాడు, అవుట్ అవుట్ అవుట్. ఏ అవుట్ కాదు, సిక్సర్ అది. సిక్సరా? చూడు పోయి పడిద్ది, పడడు సిక్సర్ అది. వాడు రెండు చేతులు ఎత్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమేగా. అంటే ఆట కొత్తగా చూసిన వాడికి ఉత్కంఠ, ప్రెషర్, టెన్షను, దడ, ఆయాసం, రొప్పి అన్నీ ఉంటాయి. నిన్న చూసిన వాడికి దేవుడు నిన్ననే మన బతుకును చూసి చదివి కూర్చున్నాడు.
ఎప్పటికప్పుడు ఏ పూట కాపూట నీ బతుకు నువ్వు చూసుకుంటున్నావు, ఆయన మొత్తం చూసి కూర్చున్నాడు. అందుకే నీకు నాకు టెన్షన్ ఉంటుంది కానీ ఆయనకు ఉండదు. హల్లెలూయా. దేవుని సెలవు లేకుండా నీ ప్రాణం పోయిద్దా? ఒక్కరోజు తేడాతో కూడా పోదు, సమస్య లేదు. అదే దినమునకు, అదే ఘడియకు, అదే నిమిషానికి, అదే సెకండ్కి నిర్ణయ కాలం వచ్చిందాకా కదలదు. హల్లెలూయా. ఆయన నిర్ణయిస్తే ఆనందం. అప్పటిదాకా ఏమో ఇక్కడ లోకం. ఒకవేళ ఆయన నిర్ణయకాలం వచ్చి వచ్చే కుమారుడా వచ్చే కుమారు అన్నాడు అనుకో, కోట్ల మంది పరిశుద్ధులున్న లోకం. హల్లెలూయా. మళ్ళీ ఇలానే ఉంటుంది, ఎందుకంటే గొప్ప మహిమతో ఉంటుంది. మళ్ళీ అక్కడ మళ్ళీ వాళ్ళందరూ కనపడుతూనే ఉంటారు మనకి. మనం ఏదో సుడులు తిరిగే చీకట్లో పడేదే లే, దోతలు వస్తారు తీసుకొని వెళ్ళిపోతారు, పద వచ్చేసేయండి. పరిశుద్ధ దూతలు వస్తారు, సైలెంట్గా తీసుకొని వెళ్ళిపోతారు. ఎక్కడికి నాయన అనే ప్రశ్న కూడా నీకు అర్థమైపోయింది, పరిగెత్తుతావు నువ్వే. ఆదా మొదలుకో నీకు పరిశుద్ధుల ఆత్మలన్నీ అక్కడ ఉంటాయి. మొత్తాన్ని పలకరించుకుంటా వాళ్ళందరినీ నాకు తెలిసి పలకరించేటప్పటికి ఆ రాకడ కూడా వచ్చేస్తుంది. సమూయేలు గారితో మాట్లాడొచ్చు, దావీదుతో మాట్లాడొచ్చు, పౌలుతో మాట్లాడొచ్చు, అబ్రహాం గారితో మాట్లాడొచ్చు, ఇసాక్ యాకోబులతో మాట్లాడొచ్చు, పేతురుతో మాట్లాడొచ్చు. ఇక్కడ కొంచెం అంత దేవుడు హెచ్చిస్తే చాలు బెర్ర బిగుసుకొని తిరుగుతుంటారు. అట్ట తిరగరు వాళ్ళు, అట్ట తిరగరు వాళ్ళు, తగ్గింపు కలిగి ఉంటారు వాళ్ళు. వాళ్ళు వచ్చి నిన్ను హత్తుకుంటారు. పరలోక దర్బారులో చేరగా పరిశుద్ధులందరినీ తర్వాత నే కలువగా అందరము పులకించి స్తుతించగా పరలోకమే పరవశించేనుగా. యేసయ్య నా దేవా నీవే లోకం కావా, యేసయ్య నా దేవా నీవే లోకం కావా, గుండెల్లో నీ ఊసే నిత్యం నిలిచేను, నా గుండెల్లో నీ ధ్యాసే నిండిపోయేను. యేసయ్య నా దేవా.
దేవునికి మహిమ. నేను చెప్పే ఎంతమందికి ఇంట్రెస్ట్గా ఉంది, ఎంతమందికి హింసగా ఉంది? నీకు బాగానే ఉంటుంది, మాకు హింసగా ఉందని ఏమైనా ఉందా మీకు? మీకు కూడా బాగానే ఉందా? బాగుంటుంది. బాగా ఉండకపోతే నువ్వు పేషెంట్వి, శరీర పేషెంట్ కాదు, ఆధ్యాత్మిక పేషెంటు నువ్వు. బాగా ఉండలేదు, ఇది రుచించట్లేదంటే మొత్తానికి నీకేదో తేడా ఉంది. నువ్వు లైన్లో ఉన్నావు అనుకో, ఈ కాలం ఇలా ఆగిపోతే బాగుండన్నట్టు ఉంటుంది. ఆరాధనలో, ఆయన సన్నిధిలో దేవునికి మహిమ. ఇంక ఏ పాడతాడే ఏమన్నా చెబుతాడని డౌట్లు వద్దు, చెబుతాలే, ఇంక రెండు మొక్కలు చెప్పి ముగిత్తా. దేవునికి మహిమ. పన్నెండు కల్లా క్లోజ్ కదా, అందుకని ఇంక ముగిత్తా. ప్రియులారా, ఏందో లేండి, నేను పిచ్చోడిని, నాకు అదో పిచ్చి, ఆయన ఆయన పిచ్చి నాకు అది పాటలు పాడుకుంటా అట్లా, అదే అదే నా ప్రవచనం, అదే నా ఆనందం, అదే పిచ్చిలేండి. ఏం చేద్దాం, మీ కర్మగాలు మీరేమో నన్ను వెంబడిస్తుంటారు, మరి ఏం చేద్దాం. అప్పుడప్పుడు ఈ పిచ్చోడిని తట్టుకోవాల్సిందే, అప్పుడప్పుడు ఈ పిచ్చోడి పిచ్చిని తట్టుకోవాల్సిందే ఏమండి. అయితే ఇది రోగాలు తగ్గించే పిచ్చి అండి, రోగాలు తెచ్చే పిచ్చి కాదు. మనుషుల హృదయాలను ఆదరించే పిచ్చి అండి, పాడు చేసే పిచ్చి కాదు. ఇది యేసయ్య పిచ్చి. మీ అందరూ నేర్చుకుంటే కొంతైనా వంట పట్టిద్దని చెబుతున్నానండి. జలములలో నేను నడిచినవి నా మీద పారు, అగ్నిలో నేను నడిచిన జ్వాలలు నన్ను. ఓకే, నడుస్తుండొచ్చు నేను అగ్నిలో, కొంచెం అగ్ని లాంటి శ్రమలో నడుస్తుండొచ్చు, కానీ ఒక్కటే, అవి నన్ను ఏం చేయలేవు. నడుస్తా కానీ అవి నన్ను కాల్చలేవు, నన్ను బూడిద చేయలేవు, ఎందుకంటే నా ప్రభు నాకు తోడున్నాడు. సో స్తుతి ఆరాధనలో నాలుగవది ధైర్యం ఉంది, ఆదరణ ఉంది. మొదటిది దయ్యముల నుండి విడుదల, రెండవది బంధకాల్లోంచి విడుదల, మూడవది శత్రువులు, మంత్రశక్తులు, కుట్రలు, ప్రయోగాలన్నీ నాశనం చేసేటువంటి ప్రభావం, నాలుగవది ఆదరణ, స్వాంతన, ప్రశాంతత, ధైర్యం స్తుతిలో ఉంది. ఇంకేంది? ఐదవది పరిశుద్ధాత్మ అభిషేకం నీ మీదికి రావాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటో నీకు అర్థం కావట్లా, దేవుడు నీకు చెప్పాలి. ఓకే, ఆశ ఉందా? దైవ చిత్తం తెలుసుకోవాలని ఆశ ఉందా? అట్లయితే స్తుతించు. ఇద్దరు రాజులు యుద్ధానికి బయలుదేరారు, పెద్ద పోటుగాళ్ళు, బైబిల్లోలే యుద్ధానికి బయలుదేరారు. బయలుదేరి యుద్ధంలో శత్రువుల్ని కలవకముందే దారిలో నీళ్లు లేక అడ్డం పడే పరిస్థితికి వచ్చారు. వాళ్ళలో ఒకడు ఇంకొకటితో అన్నాడు, యుద్ధం చేసి సావటం సంగతి ఏమో కానీరా, ఈ దారిలోనే చచ్చేటట్టున్నాం మనం, మన సైన్యం నీళ్లు లేక ఏంది మన పరిస్థితి అన్నాడు. అప్పుడు ఆ రాజు అన్నాడు, దేవుడే మనకు ఒక దారి చూపించాలి అన్నాడు. మరి దేవుడు దారి చూపించాలంటే ఆ దేవుడు చూపించే దారి చెప్పాలంటే మనకు ఒక భక్తుడు కావాలరా. ఎవరున్నారు భక్తుడు అంటే ఎలీషా అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన అడిగితే మనకి పరిష్కారం చెప్తాడు. పోయారు. పోతే ఆయన అన్నాడు, తప్పకుండా చెప్తాను, వీణే వాయించగల మనిషిని ఒకరిని తీసుకొని రాండి అన్నాడు. చదువుతావా?
రెండు రాజుల గ్రంథం మూడవ అధ్యాయం పదమూడవ వాక్యం,
రాజుల రెండవ గ్రంథము మూడవ అధ్యాయము పదమూడ
పదమూడు పద్నాలుగు వచనాలు.
పద్నాలుగు వచనం చూడు.
ఎలీషా ఇట్లనెను, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నాను,
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు యూదారాజైన యెహోషాపాతు నేను గౌరవం చేయని యెడల నిన్ను చూచుటకైనను లక్ష్య పెట్టుటకైనను ఒప్పకపోదును. పదిహేనవ వచనం.
నా యొద్దకు వీణ వాయించగల ఒకరిని తీసుకుని రమ్ము. వాద్యకుడొకడు వచ్చి వాయించుచుండగా యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను గనుక అతడు ఈ మాట ప్రకటన చేసెను.
అదండి, వీణ వాయించగలవాడిని ఒకరిని తీసుకొని రండి అన్నాడు. మరి ఏడ పట్టుకొచ్చారు? ఒకరిని తీసుకొచ్చారు. ఆడొచ్చి వీణ మొదలు పెట్టాడు. వీణ ఐడియా ఉంది కదా, ఆ వీణ మ్యూజిక్ వేసి దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టారు. అందరూ స్తుతిస్తా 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 ఉన్నప్పుడు ఎలీషా మీదికి దేవుని ఆత్మ వచ్చింది. అందరూ దేవుని ఆరాధిస్తా దేవా దేవా అని దేవుని వర్షిప్ చేస్తా ఆరాధిస్తా స్తుతిస్తా ఉంటే అప్పుడు దైవజనుడి నోట దేవుని వాక్కు, యెహోవా సెలవిచ్చున్నదేమనగా అన్నాడు. ఈ లోయలో చాలా గోతులను త్రవించుడి. యెహోవా సెలవిచ్చున్నదేమనగా ఈ లోయలో చాలా గోతులను తవ్వించుడి, ఈ లోయలోనే తవ్వించండి. యెహోవా సెలవిచ్చినదేమనగా గాలియే గాని వర్షమే గాని రాకపోయినను, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలును మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. ఎండిన లోయ నీళ్లతో నిండుతుంది. అర్రా, గాలి లేకపోయినా వాన లేకపోయినా don't worry, గోతులు తవ్వించండి, నీళ్ళు ఇస్తాను, తాగిపోండి అన్నాడు దేవుడు. ఆ మాట వాళ్ళకి అందటానికి ఎవరి ద్వారా అందింది? దైవజనుడి ద్వారా అందింది. దైవచిత్తం దైవజనుడి ద్వారా అందింది అనుకోండి. అది ఎలా అందింది? వర్షిప్, ఆరాధన, దేవుని సన్నుతించటం, దేవుని ఆత్మ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో స్తుతి ఆరాధన అనే దాన్ని తక్కువ అంచనా వేయకుండా మీరు జాగ్రత్తగా దాన్ని అనుసరించాలని, దాన్ని జరిగించాలని నేను ఇంతసేపు చెప్తున్నాను.
ఆరాధించుట ద్వారా దేవుని ఆత్మ ఎలీషా మీదికి వచ్చాడు. మేడగదిలో వారు దేవుణ్ణి సన్నుతించుట ద్వారా పెంతెకోస్తను పండుగ నాడు పరిశుద్ధాత్మ అభిషేకం వారి మీదికి దిగి వచ్చింది. అపోస్తల కార్యం నాలుగులో వారు ప్రార్థన చేసి సన్నుతించుట ద్వారా పరిశుద్ధాత్మతో నిండిన వారి ధైర్యముగా వాక్యము ప్రకటించిరి. Praise the lord. ఇప్పుడు చెప్పండి, అభిషేకం కావాలంటే కూడా స్తుతి ఆరాధన. యెరికో ప్రాకారాలు కూలటానికి మందులు బాంబులు ఏం వాళ్ళ స్తుతే. దేవునికి స్తోత్రం. అందరూ తిరిగి ఏడు మార్లు తిరిగి స్తుతించినప్పుడు మొత్తం వాళ్ళకి అడ్డుబండలుగా ఉన్నాయన్నీ కూలిపోయినాయి. ఎన్ని? ఇది ఎన్నోది? ఐదవది అభిషేకం. ఆరవది అడ్డుబండలు కూలిపోతాయి, అడ్డుబండలు పోతాయి. నీకు నీ ప్రయత్నాలకు ఏవేవి అవరోధాలు ఉన్నాయో, ఏ దరిద్రాలు అడ్డొస్తున్నాయో అడ్రస్ లేకుండా పోతాయి. అయితే స్తుతి ఆరాధన జరగాలి. ఏడవది యెహోషాపాతు యుద్ధానికి ఏం తీసుకొని పోయాడు? కత్తులు, కటార్లు, బాణాలు, బడిసెలు, బల్యాలు కాదు, మ్యూజిక్ ప్లేయర్స్ తీసుకొని పోయాడు, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొని పోయాడు. ఏ రాజన్నా పోతాడు అటు యుద్ధానికి? ఏమండి తీసి చూస్తారా ఏదైనా అవకాశాలు ఉంటే బైబిల్లో? ఏడో ఏడో ఉంది మొత్తానికి, బైబిల్లోనే ఉంది, ఏడుందో. ఎవరన్నా యుద్ధానికి పోయేటప్పుడు కత్తులు కటార్లు కదా, ఆయుధాలు కదా. మనోడు అట్టకాదు, మ్యూజిక్ ప్లేయర్స్ని, సంగీత వాయిద్యాలని తీసుకొని పోయాడు. భలే ఉంది కదా యుద్ధానికి ఇట్ట బావాలి అసలు. మరి ఆయన విశ్వాసం కలిగినోడు అండి, అవిశ్వాసి కాదు. మరి యెహోషాపాతు అండి, కనపడలేదా? దినవృత్తాంతములు
ఇరవయో అధ్యాయం,
ఏ దినవృత్తాంతాలో
రెండు దినవృత్తాంతాల గ్రంథం ఇరవయో అధ్యాయం
ఉంటుందిలే అక్కడ, చదువుతారా? అవసరమా? సరే కానీ చూడండి, చదవండి. ఎటు కూడా ఒక అరగంట అడిగాగా. ఏం శామ్యాలు కనపడలేదా?
పదిహేనో వచనం.
పదిహేను వచనం ఉంటే చదవండి.
యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరినూ ఆలకించుడి.
ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకూడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును.
రేపు వారి మీదకి పోవుడి,
పదిహేడవ వచనం చూడు.
ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు.
అది యెరూషలేము వారలారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలవబడుడి, మీతో కూడా ఉన్న యెహోవా దయచే రక్షణ మీరు చూచెదరు, భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదకి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును.
యూదావార్లారా, యెరూషలేము వార్లారా.
తర్వాత చదువు.
ఇరవై ఎనిమిదో వచనం. వారు యెరూషలేమునున్న యెహోవా మందిరమునకు స్వరమండలమును సితార్లను వాయించుచు బోర్లు ఊదుచు వచ్చిరి. ఇశ్రాయేలీయుల శత్రువులతో యెహోవా యుద్ధము చేసినని దేశముల రాజ్యముల వారందరూ వినగా దేవుని భయము వారందరి మీదికి వచ్చెను. ఈ ప్రకారము అతడు దేవుడు అతని దేవుడు చుట్టూనున్న వారిని జయించి అతనికి నెమ్మదిని అనుగ్రహింపగా యెహోషాపాతు రాజ్యము నిమ్మలముగా నుండెను.
నా పాయింట్ తగలలేదే,
వాయిద్యాలు తీసుకుని
వచనం చెప్పురా.
ఇరవై ఎనిమిదో వచనం అన్న.
ఓకేనా? ఏం తీసుకొని పోయాడు?
యెహో స్వరమండలములను సితార్లను వాయించుచు
ఇరవై రెండు చదువునానా?
వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదావారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి.
అదమ్మా అదమ్మా పాయింట్. అది దీనికి మీరేం రాసుకుంటారంటే, పాడి స్తుతించి దేవుణ్ణి ఆరాధించి మహిమపరచుట ద్వారా జయం వస్తుంది. యుద్ధములో జయం. ఓకేనా? ఓకేనా? జయ జీవితం ఉందండి స్తుతిలో. దేవునికి మహిమ కలుగును గాక. వాడు నిన్ను ఇబ్బంది పెట్టే కొద్దీ, సైతాన్ గాడు ఏడిపించే కొద్దీ స్తుతించు నువ్వు. వాడు అడ్రస్ లేకుండా పోతే అప్పుడు అడుగు. నిన్ను కదిలించుకుంటే కంపేనని వాడికి అర్థం కావాలా. ఏం కంపు, ఏం కంపు? వీడిని కదిలిస్తే చాలు ఇక స్తుతి ఎత్తుకుంటాడు, ఇక మొదలు పెడతాడు, ఇక స్తోత్రం అంటాడు, ఆరాధన. నేను ఎంత ఇబ్బంది పెడితే అంత ఎక్కువ స్తుతిస్తూ ఉంటాడు. సైకో వదిలేయాలి, వాడిని వదిలేయండి, వాడిని వదిలేయండి, వాడు మామూలుడు కాదు. ఒకళ్ళ వాడిని ఒకరిని కదిలిస్తే చాలు వంద మందిని ప్రభావితం చేస్తాడు. నీ దెబ్బకు తడుచుకొని వదిలేయాలి నిన్నోడు, అంతే సైతాన్ గాడు. అట్ట తయారు కావాల. మొండిది మామూలు మొండిది కాదు. కదిలిచ్చామంటే చాలు ఇక పాటలు ఎత్తుకుంటుంది, స్తోత్రాలు ఎత్తుకుంటుంది, ఇక స్తుతిస్తుంటుంది, పాడతానే ఉంటుంది, ఇక ఆరాధిస్తానే ఉంటుంది, మధ్యలో ప్రార్థన చేస్తుంటుంది. Very danger. ఆ మనిషిని కదిలించొద్దు అని దడుచుకోవాలి సైతాన్ గాడు, అంతే. నేను చెప్పేది ఒట్టిది కాదు, అట్లా కూడా ఉంటుంది. కొంతమందిని కదిలించడు వాడు, ఎందుకంటే వాళ్ళని కదిలిస్తే డేంజర్ అని వాడికి కూడా తెలుసు. అది వాళ్ళ జోలికి రాకుండా పోతుంటాడు. యుద్ధములో జయం వచ్చింది అక్కడ. కత్తులు, ఈటెలు, బరిసెలు, బళ్ళాలు, బాణాలు వాడలా, పాటలు పాడుచూ స్తుతించుచూ వచ్చిరట.